అక్క నమస్తే మీ పేరు సుబ్బారెడ్డి సుబ్బారెడ్డి ఎలక్షన్లు వచ్చినాయి మరి ఎవరు గెలుస్తారు జగనే జగనే ఎందుకు ఎందుకంటే చేసే పనులు బట్టి ఏ పనులు చేసిందో ఏ సంక్షేమ పథకాలు మీకేమన్నా చేసిందా మీకేమన్నా పథకాలు చేసిందా నాకు వచ్చినా రాకపోయినా అందరికి వస్తున్నాయి అది అందరి గురించి ఓకే పెద్ద మనిషి ఇప్పుడు రాష్ట్రంలో అందరికి వస్తున్నాయి ఓకే మీకేమన్నా పథకాలు వచ్చినాయా మరి అంటే ఐటీ కార్డులు ఉన్నాయి అందువల్ల రావు ఎందుకు వచ్చేది ఇదే పావలో స్టారు పావలతో పోయింది ఇరవై నాలుగు సీట్లతో అప్పుడే పోయినట్టు లెక్క పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ ఇంకేం లేదు టీడీపీ జనసేన పొత్తులో భాగంగా అధికారంలోకి వస్తున్నాం మేము యాభై మందిని రాదు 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 అధికారంలోకి మరి మర్చిపోయి కూడా రాదు అది జగన్కి ఓట్లు వేయడానికి గల కారణాలు ఏంది ఎందుకు ఎందుకు జగన్ పథకాలు వస్తున్నాయి కదా అన్ని అందువల్ల ఇక్కడ లోకల్ గా చూసుకుంటే గద్దె రామాయణ గారు మళ్ళా గెలుస్తామంటున్నారు జగన్ గురించి అయినా ఇటేస్తారు అది లోకల్ లీడర్లు కాకపోయినా పైన జగన్ గురించి అయినా ఇటేస్తారు అది నాలుగు సీట్లతోటే పోయింది పావల స్టారు అప్పుడు దాకా రెండు మూడు అన్న వస్తాయి అనుకోను అవి కూడా రాహు జనసేన ఇప్పుడు ఏ సీట్లు గెలవాలంటారా ఏం మాట్లాడే పనే లేదు ఎందుకో ఎందుకంటే ఈ చూసి ఏముంది పది కోట్లు ఇస్తే నీ పక్కే వస్తాడు మీ ఇలేఖరుల పక్కే వస్తాడు అటు చంద్రబాబు ఉండడు ఒక పది కోట్లు ఇస్తే మళ్ళీ మీ కల్లే వస్తాడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ మరి డబ్బులు ఇవ్వట్టే వాడు కాళ్ళు పట్టుకుంటుండు లేకపోతే ఈ ముండకి నాలుగు ఇరవై నాలుగు సీట్లు ఇటువైంది జనాన్ని పెట్టుకొని ఒక యాభై సీట్లో ఒక వంద సీట్లో డిమాండ్ చేయకుండా వాడు డబ్బులు ఇవ్వట్టే ఆ ముండ కాళ్ళు పట్టుకొని పక్క పక్కకుంటుండు అది లేదంటే ఇరవై నాలుగు సీట్లు ఏంది ఈ ముండకి సగంగా పోయినా ముప్పై ఒక నలభై పైసలు అంత అన్న ఉండాలిగా అది అంటే ఇంకా సీట్లు ఉన్నాయి కదా సీట్లో భాగంగా ఇంకా ఏముండదు వాడు చెప్పినట్టే ఈ జనసేనకు నిలబెట్టేది కూడా వీడి క్యాండిడేట్లే తెలుగుదేశం క్యాండిడేట్లే అది జనసేన ఈ నలుగురు కూడా అటే పోతారు తెలుగుదేశంలోకి ఈ ముందన్నా కూడా పవన్ అటే పోతారు ఆ నలుగురు అది టీడీపీ జనసేన అధికారంలోకి అస్సలు మరిచిపోయి కూడా రాదు మరిచిపోయి కూడా రాదు ఈ జనసేనలో నిలబడ్డ వాళ్ళు కూడా నలుగురు ముగ్గురు తెలుగుదేశంలోకే పోతారు వీడు తలకాయ ఇదిరిచ్చినా కూడా అది వీడు ఇది లేకుండా వాడు కాళ్ళు పట్టుకుంటా ఉండడు ఇప్పుడు అది సంగతి పవన్ కళ్యాణ్ చంద్రబాబు అధికారంలోకి రారు మర్చిపోయి కూడా రారు జగనే జగనే మీ పేరు దేవినేని అవినాష్ గారు ఇక్కడ రంగంలోకి దిగారు ఇక్కడ మరి గెలవబోతున్నారు కలుస్తారు ఎందుకు జగన్ చేసే సంక్షేమ పథకాల వల్ల ఆయన కలిసి జగన్ గారు ప్రభుత్వంలో జరుగుతున్నాయి కదా దేవినేని అవినాష్ గారు ఎమ్మెల్యే కాదు కదా కాకపోయినా ఆయన పథకాలు ఉండేవిగా ఆయన చూసే ఓటేస్తారు అవినాష్ గారు యువకుడు దేవమతుడు కుర్రోడు ఆయన అందరూ ఒకసారి చూడాలని కోరిక దేవినేని అవినాష్ గారికి ఓటు ఎందుకు వేయాలంటూ అంటే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో సరే ఎమ్మెల్యే కాకపోయినా కూడా వాళ్ళు చేస్తున్నారు యువకుడు అని అంటున్నారు మీరు అంటే వాళ్ళ వల్ల ప్రజలకేమన్నా జరిగిందంటారా అన్ని పథకాలు ఆయన దగ్గరుండి పెట్టున్నగా ఆయన విశేషగా ఉండే అన్ని పథకాలు ఆయనే దగ్గరుండి పెట్టు ఇక్కడ ఇష్టలంకలో మ్యాన్వర్ అయితే కట్టిచ్చిండు ఆయన దగ్గరుండి చాలా పనులు చేసింది మా డివిజన్లో చాలా పనులు చేసిండు ఆయన అవినాష్ గారు అందుకని ఆయన పోటీ వేయాలి కృష్ణలంక డివిజన్లో మా డివిజన్లో ఆయనకి పక్క కోట్లు వేస్తారు మా రెండు డివిజన్లో ఆయనకి ఆరు వేలు ఏడు వేలు మెజార్టీ వచ్చింది అదే దేవినేన అవినాష్ గారు గారు టాకేమొస్తుందంటే ఎమ్మెల్యే గెలిస్తే మంత్రి కూడా అవకాశాలు ఉన్నాయి భారీ ఎత్తున అని అంటున్నారు ఇది ఎంతవరకు అనేది మీరు ఆయన వేస్తే మంత్రి పక్కా గ్యారెంటీ ఆయన గెలిస్తే పక్కగా మంత్రి కూడా ఇస్తారు ఆయనకి వాళ్ళ నాన్నగారి పేరుంది ఆయన వాళ్ళు ఇస్తారు ఆయన టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు గెలిచే అవకాశాలు లేరంటారా మరి అంటే ఇప్పుడు అధికారంలోకి రావాలని వాళ్ళు పెద్ద ఎత్తున చేస్తారు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు అయినా వాళ్ళ నంబర్ వాళ్ళు జగనన్న పథకాలను చూసి ఓట్లేస్తారు జగనన్న పథకాలు చూసి ఈసారి ఎలక్షన్స్లలో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను మేము జగన్ వస్తేనే బాగుంటుంది ఇంకొకటి కొందరేమో అన్ని పథకాలు తీసుకుంటుండ్రు తిడుతున్నారు కొన్ని కొన్ని మంచి చేస్తున్నాడు కొన్ని ఏందో ఈ రోడ్లని అదే ఇదే తప్పుగా మాట్లాడుతుండ్రు అది అన్ని మంచి చేస్తున్నాడు తీసుకుంటున్నారు తిడుతున్నారు అవి ఒక్కటి సరి చేసుకోమని అన్ని చేస్తున్నాడు కానీ ఈ రోడ్లని అదే ఇదే కొన్ని ఇది చేస్తున్నాడు వాళ్ళది అన్నీ తీసుకొని మళ్ళీ ఇది చేస్తున్నారు మాకు కోపం వస్తుంది కూడా మా ఎదటి అంటుంటే అంటే సంక్షేమ పథకాలు ప్రజలకు వస్తున్నాయి తీసుకొని మళ్ళీ అది ఆడోళ్ళు దాంట్లో కూడా రుణమాఫీ కాలేదు మామూలు కొత్తగా పెట్టుకున్నాం అందులో అయింది అయిపోయింది తెలిసిన వాళ్ళకు జగన్ గారి సంక్షేమ పథకాలు వస్తున్నాయి అమ్మఒడి గానీ అన్ని మామన్ను కూడా వస్తుంది మా ఆయన గారికి కూడా వస్తుంది వస్తుంది నాకు పదిహేను వేలు వేస్తారు చూడు అవి కూడా వస్తాం లేదు చేస్తున్నాడు చేయలేదు అంటాం కానీ కొన్ని ఎందుకు మరి అంటున్నారు తెలవటం లేదు మాకి ఇప్పుడు ఇక్కడ అవినాష్ గారు నిలబడుతున్నారు కదా ఆయన ఎలాంటి వ్యక్తి ప్రజలతో కలిసిపోయే వ్యక్తి మంచిగా మాట్లాడతారా మీతో బాగా మాట్లాడతారు మంచి ఆయన మంచిగా గెలిపించుకోవాలని ఉందా జగన్ ఎంత ఆయన అంతే మాకు అంతే అంతే జగన్ అంతే అంతే జగన్ గారు ఎంతో దేవుని అవినాష్ గారు కూడా అంతే అంతే ఆయన కూడా గెలిపిస్తాం ఈ జగనే కొద్దిగా చూసుకోవాలి అది అందరికి ఎత్తున్నాడు మా పల్లెటూరులకి వెళ్ళేది మాది ప్రకాశం జిల్లా తెరిచి అందరికీ పోయి వాహనొచ్చి పోయినోటికి లచ్చలచల్ ఇస్తున్నాడు అన్నీ చేస్తున్నాడు మరి ఎందుకు మాట తింటున్నాడో మాకు అదే అర్థం కావటం అది ఒక్కడ సరి చేసుకోవాలి ఆయన అది సరే మీ పేరు సాయిబాబు రానున్న ఎలక్షన్లో ఏ పార్టీ గెలవబోతుంది అంటే వైయస్ఆర్సీపీ నూట అరవై నుంచి నూట డెబ్బై శాతం గెలుస్తుంది ఎందుకు వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రాష్ట్ర ప్రజలు కులాలకి మతాలకి అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీకి కట్టుబడి ఉన్నారు కృతజ్ఞతగా ఉన్నారు సంక్షేమాన్ని పేదలు తరగతి ప్రజలు ఏదైతే చూసారో వాళ్ళందరూ కూడా పార్టీకి కట్టుబడి ఉన్నారు వాళ్ళ రుణం తీర్చుకోవడానికి అన్న చెప్పినట్టు అన్న ఎన్నో బటన్లు నొక్కారు కదా రెండు బటన్లు నొక్కడానికి సిద్ధంగా ఉన్నారు జనాలు ఏమంటున్నారు అంటే బాబు వస్తే మా చంద్రబాబు నాయుడు గారు వస్తే అభివృద్ధి జరుగుతుంది అభివృద్ధి పరంగా అంటే ప్రాజెక్టుల పరంగా జగన్ గారు ఓన్లీ పబ్లిక్ దీని ఆ మాయమాటలు చెప్పి రెండు వేల పద్నాలుగులో గద్దెనెక్కాడు రెండు వేల పంతొమ్మిది వరకు చూశారు ఆ ఈ మాయమాటలు అని చెప్పే కదా అతనికి ఇరవై మూడు సీట్లకి పరిమితం చేసింది ఇవాళ ఎవరు నమ్మే నమ్మే పరిస్థితుల్లో లేరు చంద్రబాబు నాయుడు మళ్ళీ మాటలు చెప్తే నమ్మే పరిస్థితి లేదు ఏదైనా తాత్కాలిక రాజధాని అని చెప్పి తాత్కాలికంగా సచివాలయం కట్టి తాత్కాలిక హైకోర్టు కట్టి ఇవాళ ప్రజలకి దిశ లేకుండా రాజధాని అని దిశ లేకుండా చేసింది చంద్రబాబు నాయుడు ఆ రోజు పర్మనెంట్గా నిర్మించుంటే వాళ్ళు వేరేలాగా ఉండేది రాజధాని నిర్మాణం అని చెప్పి అవినీతి వేల కోట్లు అవినీతి చేశారు తండ్రి కొడుకు కలిపి ప్రజలు అమ్మే పరిస్థితుల్లో లేరు చంద్రబాబు నాయుడు ఎన్ని పొత్తులు పెట్టుకున్నా ఎంత కోటంతో ముందుకెళ్ళినా కానీ చంద్రబాబు నాయుడు అయితే నమ్మే పరిస్థితి లేదు అదేనండి కులాలను చీల్చి మతాలను చీల్చి ఏదో రకంగా కాలం చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్నాడు కానీ వాళ్ళ ప్రజలైతే జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు అది దానికి మన రాప్దాట్ సభే సిద్ధం సభే దానికి నిలువెత్తే సాక్ష్యం రాప్తాడు సభ అనేది అంటే పరితాల ఫ్యామిలీని దెబ్బ కొట్టడానికి చేసిన సభ అంటారు కానీ ప్రజల కోసం చేసిన సభ అనట్లే కదా అన్నారు దాదాపు అక్కడ యాభై రెండు నియోజకవర్గాలు ఆ సభకి స్వచ్ఛందంగా ఆ జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో వచ్చారు వాళ్ళంతా కూడా ఒక ఆపరాలు పరిటాల రవి కొడుకు గురించో పరిటాల సునీత గురించో లేకపోతే వాళ్ళని దెబ్బ కొట్టడానికి అక్కడ ఏదో టీడీపీ పార్టీ బలంగా ఉందని వాళ్ళు భ్రమపడుతున్నారేమో కానీ ఆ పరిస్థితి అయితే లేదు యాభై రెండు నియోజకవర్గాల నుంచి స్వచ్ఛందంగా జనం వచ్చారు అభిమానం డబ్బులతోనో మనం ఇంకోటో ఇంకోటో చెప్పుకుంటే కొంటే ఇదవదు కదా తూర్పు విజయవాడకు వస్తే మళ్ళీ గద్దెరామౌన్గా గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు సేమ్ చంద్రబాబు నాయుడిని మాటలు అబద్దాలు షోపు టప్పులు ఎలాగైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూశారో సేమ్ గద్దెను కూడా అదే పరిస్థితి రెండుసార్లు గెలిపించారు ఏ రోజు ఒక గుమ్మ వేకి ఒకరి సమస్య తీర్చిన పరిస్థితి లేదు వాళ్ళ అవినాష్ గారు ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న కాడి నుంచి కూడా తూర్పు నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి చేసిన అభివృద్ధి కోట్లలో ఉంది వాళ్ళ ప్రజలు కూడా నిత్యం అందుబాటులో ఉండి ఎవరైతే వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తారో వాళ్ళకే ఇది అవుతామని చూస్తున్నారు తప్పితే వాళ్ళకి మద్దతు ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళ వైపు నడిచే ఇదిలో ఉన్నారు తప్పితే ఈ షోపుటప్పులకేనో ఏదో నాలుగు తోపుడు బళ్ళు ఇచ్చి ఫోటోలు దిగి షోపుటప్పులు చేసే పరిస్థితి అయితే ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు తూర్పు నియోజకవర్గ ప్రజలైతే అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా లేరు భారీ మెజారిటీ మెజార్టీతో రాబోయే రోజుల్లో అవినేష్ గారు అయితే తప్పకుండా గెలుస్తున్నారు ఈసారి గద్దె ఓడిపోవడం అనేది పక్క అది జనం నుంచి వచ్చింది అది ఒక నాయకులో లేకపోతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు డిసైడ్ చేసింది కాదు ఇప్పుడు పథకాలు మీ ఇంట్లో వరకు వచ్చినాయను మా ఇంట్లో కాపు వస్తుంది మా నాన్నగారికి వాహనం మిత్ర ఆటో వస్తుంది ఆటోది థ్యాంక్ యూ